సనాతన ధర్మాన్ని, సాంప్రదాయాల్ని, హిందూ మతాన్ని గౌరవిస్తూ సాంప్రదాయబద్ధంగా బతుకుతున్న వాళ్ళని కొంతమంది హేళన చేస్తున్నారు, విమర్శిస్తున్నారు, పాత చింతకాయ పచ్చడి అంటున్నారు. మీరు పట్టించుకోకండి. పాయసంలో గరిటెని ఎన్నిసార్లు తిప్పినా ఆ పాయసం యొక్క తీపి రుచి గరిటెకి అంటుకుంటుందా? అంటుకోదు. అలాగే సముద్రంలో గంగానది ఉంది. గంగానదిలో ఉన్న పవిత్రత, ఎన్నో జీవరాశులు ఉన్నాయి గంగానదిలో. చేపలకి కప్పలకి తెలుస్తుందా దాని పవిత్రత? తెలియదు. అందుకే అటువంటి వాళ్ళని మనం పట్టించుకోక్కర్లేదు. మన దారి, మన నమ్మకం, మన విశ్వాసం ఎప్పుడూ కూడా సడలించుకోకండి, జారిపోవద్దు. ఎన్నో ఒత్తిళ్ళు వస్తున్నాయి, ఎన్నో ప్రలోభాలు జరుగుతున్నాయి. దేనికి కూడా లొంగద్దు. సాంప్రదాయాల్ని, సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ముందుకు సాగుదాం. ఏమీ కాదు. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష.